మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 wheeler, 3 wheeler, 4 wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా WhatsApp message చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. నా అడ్రస్సు రాసి పెట్టాను, గమనించండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీకు ఏ బండి కావాలో ఆ బండి పేరు కూడా రాయండి. అలాగే మీ జిల్లా, మండలం, అడ్రస్ కూడా రాయండి. ఎందుకంటే అమ్మేవారు ఎవరైనా సరే మీ కామెంట్ చూస్తారు కాబట్టి చెప్పాను. Tata intra V30 అండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2020 మోడలు. ఈ బండికి పేపర్స్ ఫోర్స్లు ఉన్నాయండి. ఇన్సూరెన్స్ 3వ నెల 2025 సంవత్సరం దాకా ఉంది. FC fitness 10వ నెల 2024 సంవత్సరం దాకా ఉంది. టైర్లు 70% ఉన్నాయి. రీడింగ్ మాత్రం 77,000 తిరిగిందండి. బండి రేట్ వచ్చేసి 5 లక్షలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చితే నాకు ఫోన్ చేయండి. ఓనర్ని ఫోన్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. ఇంకా ఏమన్నా కనుక్కోవాలనే డౌట్ ఉన్నా ఫోన్ చేయండి, నేను చెప్తాను సమాధానం. రెండవ బండి Tata intra V30. ఈ బండి మోడల్ వచ్చేసి 2022వ సంవత్సరం బండి అండి. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి 50,000 మాత్రమే తిరిగింది. టైర్లు వచ్చేసి 85% దాకా ఉన్నాయి. బండి పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ సంవత్సరం ఉంది. ఫిట్నెస్ 2 సంవత్సరాలు ఉందండి. ఇప్పుడు చేసిస్తారు ఫ్రెష్గా ఫోర్స్ కాగితాలు. ఈ బండి రేట్ వచ్చేసి 6,50,000 చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చితే నాకు ఫోన్ చేయండి. ఓనర్ని ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. ఈ బండి ఉన్న అడ్రస్సు రెండు బండ్లు అండి, ప్రకాశం జిల్లాలో ఉన్నాయి. రెండు బండ్లు ఉన్న అడ్రస్సు ప్రకాశం జిల్లాలో ఉన్నాయండి.